హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Chicken curry అండి తయారు చేయ విధానము చూపిస్తున్నాను. మా బాబు చేస్తున్నాడండి ఈరోజు. బ్యాచిలర్స్ పద్ధతిలో చూపిస్తాము. కేజీ చికెన్ అండి. చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, లవంగాలు 2, ఆనియన్స్ అండి మీడియం సైజ్ ఆనియన్స్ 4, టమాటా 1, 2 పచ్చిమిరపకాయలు రోట్లో దంచి చేస్తామండి. ఆనియన్స్ పేస్ట్ వేస్తామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపి మిక్సీ వేసుకుని పేస్ట్ వేస్తున్నాం. ఆనియన్స్, చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవరు మొత్తానికి మొత్తం వేయించుకుంటున్నామండి. మిక్సీ వేసి ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, గమనించండి. ఇప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 or 3 minutes stove మీద ఉంచాలి. మూత తీసామండి. మూత తీసి పసుపు తగినంత పసుపు వేయాలి. ఇప్పుడే కర్రీకి తగినంత పసుపు ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కేజీ కదా. మా బాబు కొంచెం వేసాడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగిందండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకున్నాడు. మా బాబు వంట చేస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నానండి. మొత్తం ముక్కలన్నీ వేసిన తర్వాత ముక్కలకు మసాలాను ఆయిల్ పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. బ్యాచిలర్స్ వంట అండి ఇది.
మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలండి స్టవ్ మీదే.
స్పూన్ కనకాయ 1, 2, 3.
ధనియాల పొడి వేస్తున్నాడండి. ఒక 10 మినిట్స్ స్టవ్ మీద మసాలా ఆయిల్ తోటి బాగా వేగిన తర్వాత చికెన్లో వాటర్ అంతా వచ్చేసింది పైకి. 2 స్పూన్లు కారం. స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్. గరం మసాలా ఒక పావు స్పూన్ గరం మసాలా. సాల్ట్ కర్రీకి తగినంత సాల్ట్, కేజీ కదండి, మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. నిమ్మకాయ అండి, మీడియం సైజు నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ స్టవ్ మీద ఉంచాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయింది. కొత్తిమీర కట్ చేసుకోవాలి.